మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
సో ఇప్పుడైతే మనం సైబర్ క్రైమ్ దగ్గర ఉన్నాము. హైదరాబాద్ సైబర్ క్రైమ్ దగ్గర preethi చౌదరి మనతో పాటు ఉన్నారు. అయితే preethi చౌదరి ఈరోజు lavanya కంప్లైంట్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అసలు ఏంటి, దేనికి సంబంధించి అమ్మాయి కంప్లైంట్ ఇచ్చిందని ఆమెను అడుగుదాము. preethi, అసలు ఏంటి, ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఏంటి?
యాక్చువల్గా నేను చెప్పాను కదా, నా పేరు మీద ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేయడం, ఇంకా నా ఫొటోస్ మీడియాలో వైరల్ చేయడం. సో దాని గురించి నేను సైబర్ డిపార్ట్మెంట్లో కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను అనమాట. అండ్ దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ అండ్ మీడియాలో ఎవరెవరు ఏం పోస్ట్ చేశారో వాటికి సంబంధించిన స్క్రీన్ రికార్డింగ్స్ అండ్ నా వీడియోస్ ఏమేమి పోస్ట్ చేస్తారో అవన్నీ ఎవిడెన్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు కేసు తీసుకోవడం జరిగింది అండ్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది.
సో అంటే ఇందులో lavanya మీద కూడా నువ్వు కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగిందా?
అవును, because లావణ్యనే మీడియాకి ఇస్తుంది నా ఫొటోస్ వీడియోస్ అని చెప్పి, నేను నన్ను డిఫమేషన్ చేస్తుందని చెప్పి మీడియాలో ఇలా చేస్తుందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది lavanya మీద.
so ఓకే, సో lavanya సంబంధించిన వీడియోస్ కూడా preethi కొన్ని సోషల్ మీడియాలకి పంపిస్తుంది అంటే కూడా కొన్ని ఆరోపణలు వస్తున్నాయి lavanya నుండి. మరి దీనికి మీరేమంటారు?
నేను అలాంటి వీడియోస్ ఏ ఛానల్కి పంపించలేదు, నేను పంపించను కూడా. ఎందుకంటే నాకు తెలుసు అది చేస్తే ఒక మనిషి ఎంత హర్ట్ అవుతారు అనేది నాకు తెలుసు. సో నేను అది ఒకరు చేసింది నేను హర్ట్ అయ్యాను, నేను అది చేసి ఇంకొకరిని హర్ట్ చేయాలనుకోవట్లేదు, నేను అలా చెయ్యను. I have some ethics, I have some moral, so I'm not gonna do such things. నేను ఏదైనా లీగల్గానే ఫైట్ చేస్తాను.
ఇదే బిల్డింగ్ లో నార్కో డిపార్ట్మెంట్ కూడా ఉంది కాబట్టి సో మీరు డ్రగ్స్ కి సంబంధించి కూడా ఏమైనా కేసు ఫైల్ చేయడం కానీ ఏమైనా జరిగాయా?
యాక్చువల్గా ఈరోజు రేపు 15th August independence day అవ్వడం వల్ల బిజీగా ఉన్నారనమాట కాప్స్ అందరూ. సో నేను రేపు ఆఫ్టర్ 15th August నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ అన్ని డిపార్ట్మెంట్స్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా.
సో మెయిన్ గా మీకు ఏం కావాలి అని మీరు ఫైట్ చేస్తున్నారు? ఎందుకు అంటే మీరు నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం అండ్ ఇప్పుడు సైబర్ క్రైమ్ లో కంప్లైంట్ ఇవ్వడం, at the time narco department కూడా మీరు వెళ్ళాలి అనుకుంటున్నారంటే ఫైనల్ గా అసలు మీకు ఏం కావాలి, ఏం కోరి మీరు ఈ ఫైటింగ్ కి దిగారు?
I want justice for the things that happen to me and ఇలాంటివి ఇంకొకరికి జరగకూడదు. అండ్ ఏవైతే నన్ను డిఫమేషన్ చేస్తుందో, నన్ను మెంటల్గా డౌన్ చేస్తుందో వాటి కోసమే నేను ఫైట్ చేస్తున్నాను. లీగల్గా తనకి ఏ యాక్షన్ తీసుకుంటారనేది అది పోలీసుల దగ్గర ఉంటుంది. సో నేను ఇదే చేయండి అని చెప్పి నేను పోలీసులను రిక్వెస్ట్ చేయను. తనకి లా ప్రకారం తనకి ఏది శిక్ష పడుతుందో అలా శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను, అంతే.
సో పోలీసుల దగ్గర నుండి నీకు ఎలాంటి ప్రామిస్ అనేది దొరికింది?
సో నాకు వాళ్ళు చెప్పారు ఇన్వెస్టిగేట్ చేసి ఖచ్చితంగా ఎవరైతే చేశారో వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తామని నాకు చెప్పడం అయితే జరిగింది. అండ్ lavanya మీద ప్రీవియస్ కేసెస్ 4 FIRs ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి అండ్ ఇలా మల్టిపుల్ పీపుల్కి అవ్వడం వల్ల సేమ్ ఇలా యాజ్ it is ఇప్పుడు నాకు జరిగినట్టు ఈరోజు mastan sai కూడా జరుగుతుంది. సేమ్ వీడియోస్ mastan sai వీడియోలు కూడా వస్తున్నాయి ఆల్రెడీ. సో ఎవరు బయటికి వచ్చి తనకి యాంటీగా ఉంటారో వాళ్ళందరినీ ఇలానే చేస్తుంది. సో నేను అవన్నీ పెట్టుకొని ఇక్కడికి వచ్చాను ఈరోజు. సో
అంటే ఇప్పుడు mastan sai అయిపోయాడు, ఇప్పుడు ప్రీతి చౌదరి వీళ్ళిద్దరూ కూడా బయటకు వచ్చేసారు. నెక్స్ట్ ఎవరు బయటకు రాబోతున్నారు అని అనుకుంటున్నారు?
ఏమో నాకు తెలీదు, అండ్ నేను చెప్పను కూడా, ఎందుకంటే వాళ్ళు సఫర్ అవ్వాలని నాకు లేదు. ఇప్పుడు నేను సఫర్ అవుతున్నా, నేను బయటకు వచ్చి నేను సఫర్ అవుతున్నా, వాళ్ళు వచ్చినా కూడా మేబీ వాళ్ళు లీగల్గా ఫైట్ చేస్తారు అనుకుంటా. నేను I'm telling, ఎవరన్నా తన బాధ్యతలు ఉంటే ప్లీజ్ మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు లీగల్గా ఎలా వెళ్ళాలో I can support you, I will definitely support you, because నేను ఇప్పుడు లీగల్గా యాక్షన్ తీసుకుంటాను. సో నేను ఆ ప్రాసెస్ ఏంటి అనేది అండ్ ఈవెన్ మహిళా మండలిలో కూడా చెప్పడం జరిగింది, తన బాధ్యతలు ఎవరన్నా ఉంటే ముందుకొచ్చి ధైర్యంగా చెప్పమని చెప్పడం జరిగింది. అండ్ మీ ఇన్ఫర్మేషన్ కూడా చాలా ప్రైవేట్గా ఉంటుంది, మీరు చెప్పినట్టు కూడా ఎవరికి చెప్పము. So come out and be strong and tell the truth.
అయితే ప్రీతి చౌదరి నీ మీద lavanya మనుషులు సమ్ పర్సన్స్ దాడి చేశారు అని చెప్పేసి అంటున్నారు కదా, ఏంటి మీ మీద ఎందుకు దాడి చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చింది? అసలు మీతో ఎందుకు ఆయన ఇన్ని రోజులు ట్రావెల్ చేశారు?
సో ఆ వ్యక్తి మాతో ఎందుకున్నాడు అంటే మాకు సేఫ్టీ కల్పిస్తా అని చెప్పి మాతో ఉన్నాడు. కానీ ఆ వ్యక్తి వాళ్ళ ఈ దీపిక అని ఎవరైతే న్యూస్లో ఒక అమ్మాయి వస్తుందో ఆ అమ్మాయి వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చేసి ఈ అబ్బాయి ఫ్రెండ్ అనమాట, అవినాష్ అని చెప్పి. సో ఆ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ అబ్బాయిని తీసుకొని రావడం, తర్వాత ఏదో ఇవన్నీ గొడవలు పెట్టడం. అండ్ నాకు టు బి హానెస్ట్ నాకు ఆ దీపిక అనే అమ్మాయి గురించి మాట్లాడాలని లేదు. నేను మాట్లాడాలనుకుంటే తన గురించి కూడా చాలా విషయాలు ఉన్నాయి, తన పర్సనల్ లైఫ్ నేను తీసుకొని రావాలనుకోవట్లేదు. Okay, I'm a victim here, this is my fight, please I don't want anyone to involve in this and deviate this case.
అయితే మార్నింగ్ కూడా మీరు ఉమెన్స్ కమిషనర్ ని కలిసినట్టు మాకు తెలుస్తుంది. సో ఆవిడని ఎందుకు కలిసారు? ఆవిడకి మీరు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? సో ఏంటి?
అంటే ఇలానే అందరి ప్రైవేట్ వీడియోస్ పెట్టుకొని పబ్లిష్ చేయడం, అండ్ ఒక విమెన్ అయ్యుండి ఇంకొక విమెన్ గురించి డిఫమేషన్ చేయడం, అండ్ మెంటల్లీ మనుషులని హింసించడం. అంటే lavanya ఇక్కడ మేజర్గా ఏం యూస్ చేస్తుందంటే నేను ఒక విమెన్ని, సో నేను ఏం చేసినా చెల్లుతుంది అనేది యూస్ చేస్తుంది. సో అందుకే విమెన్ ఇలా చేయకుండా ఉండాలని చెప్పి నేను అప్రోచ్ అవ్వడం.
ఉమెన్స్ కమిషనర్కి వెళ్ళారు. అయితే ఇక్కడ ఒక విషయం, అంటే మీ పర్సనల్ వీడియోస్ మీ మొబైల్లో ఉండాలి, ఎవరి పర్సనల్ డేటా వారిది పర్సనల్. సో మీకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆమెకు ఎవరు ఇచ్చారు, ఎలా వెళ్ళింది, ఎన్ని రోజులు ఆవిడ దగ్గర మీ డీటెయిల్స్ ఉన్నప్పుడు మీరు ఏం చేశారు? ఇన్ని రోజులు మీరు మాట్లాడని వ్యక్తి ఈ రోజు మాత్రమే బయటకు వచ్చి నావి తన దగ్గర ఉన్నాయి, సో నాకు అవి కావాలి, నన్ను ఇట్లా డిఫేమ్ చేస్తున్నాను అంటున్నారు కదా, ఎన్ని రోజులు అసలు మీరు ఏం చేశారు?
ఇన్ని రోజులు నేను భయపడ్డాను అండ్ నేను రీహాబ్లో ఉన్నాను ఇన్ని రోజులు. రీహాబ్ నుంచి వచ్చేసాక నేను నా లైఫ్ సెటిల్ అయిపోయింది. ఇప్పుడు నేను అన్ని మానేసుకొని వచ్చాక మళ్ళీ నాకు ఆ బ్యాక్ టు షిట్ వెళ్ళాలని లేకుండే. అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను లైఫ్లో. మళ్ళీ తినే నాకు మెసేజ్లు చేయడం, మళ్ళీ నన్ను కాంటాక్ట్ అవ్వడం, అండ్ బ్లాక్ చేస్తే వేరే నంబర్స్ నుంచి కాంటాక్ట్ అవ్వడం, నా ఫ్రెండ్స్ని కాంటాక్ట్ అవ్వడం, ఇలా నన్ను వదలలేదు, మెంటల్గా టార్చర్ చేసింది. నేను తనకి చెప్పాను కూడా, అక్క ప్లీజ్ అక్క అని చెప్పి నేను కొద్ది రోజులు తనకే సపోర్ట్ కూడా చేశాను. అంటే తను నన్ను బెదిరించింది అనమాట, నువ్వు నాకు సపోర్ట్ చేయకపోతే నేను నీ వీడియోలు ఇవన్నీ వేస్తాను బెదిరించింది. సో నేను తనకే సపోర్ట్ చేయడం జరిగింది. తనకు సపోర్ట్ చేశాక కూడా తను నన్ను అనుమానిస్తూ నా మీద ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఇలా నన్ను బ్యాడ్గా చేసింది.
సో మెంటల్లీ lavanya బిహేవియర్ ఎలా ఉంటుంది? అంటే ఇప్పటి వరకు మీరు చెప్తున్నదంతా ఇంకా ఏమైనా క్రూయల్ గా ఉంటుందా తన బిహేవియర్?
అంటే కొట్టడం అయితే ఎప్పుడూ లేదు, నాకైతే నాకు అలా ఎప్పుడు జరగలేదు. కానీ బ్లేమ్స్ చేస్తుంది, నిందలేస్తుంది మనుషుల మీద. అండ్ అది కాకుండా తన మూడ్స్ ఎలా ఉంటాయంటే, తను హ్యాపీగా ఉంటే చాలా ఎక్స్ట్రీమ్ హ్యాపీ అయిపోతుంది, సాడ్ ఉంటే ఎక్స్ట్రీమ్ లెవెల్లో సాడ్ ఉంటుంది, కోపం ఉంటే ఎక్స్ట్రీమ్ లెవెల్లో కోపం వెళ్ళిపోతుంది. She can't handle any emotion.
So అంటే అంత ఎక్స్ట్రీమ్ గా ఉంటుంది కాబట్టి తన ఎమోషనల్స్, తన చేసే పనులు కూడా అలానే ఉంటాయని చెప్పేసి అంటారు. సో అంటే lavanya చేతిలో ఇంకా ఎంతమంది బాధితులు ఉన్నారు? అంటే అమ్మాయిలు కావచ్చు, అండ్ మీకు సంబంధించిన వీడియో రిలీజ్ అయినప్పుడు మీతో పాటు సమ్ ఇంకొక గర్ల్ కూడా ఉన్నారు. సో ఆవిడెవరు? నెక్స్ట్ ఆవిడ సిచ్యువేషన్ ఏంటి అసలు?
ఆ అమ్మాయి నా ఫ్రెండ్. యాక్చువల్గా మేము ఇద్దరం ఆ రోజు డాన్స్ చేస్తూ, మీరు అబ్జర్వ్ చేస్తే అక్కడ కిటికీ దగ్గర ఫోన్ పెట్టి కెమెరా పెట్టి మేము ఇద్దరం డాన్స్ చేస్తూ ఏదో వీడియో చేస్తున్నాము, సాంగ్కి డాన్స్ చేస్తున్నాం. సో ఆ వీడియోని తీసుకొచ్చి ఆ అమ్మాయి అని చెప్తే that is very wrong. ఆ అమ్మాయి నేను జస్ట్ వీడియో చేస్తున్నాం అంతే.
ఇన్ని రోజులు అంటే మాకు మస్తాన్ సాయి ఆడియో రిలీజ్ అయినప్పుడు కూడా మీకు కాస్త మస్తాన్ సాయి సపోర్ట్ ఉంది అని చెప్పేసి అందరూ కూడా అనుకున్నారు. కానీ మస్తాన్ సాయి చూస్తే అసలు lavanyaki సంబంధం లేని కేసులో ఇన్వాల్వ్ అయ్యి ఆయన ఈరోజు జైల్లో ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో మీకు సపోర్ట్ గా బయట ఎవరున్నారు? సో మీరు ఎట్లా ఫైట్ చేయబోతున్నారు ఇంకా తన నుండి?
నాకు సపోర్ట్ అంటూ ఎవరూ లేరు. అండ్ నాకు ఎవరు అవసరం లేదు కూడా సపోర్ట్. నేను ఏదున్నా లీగల్గా వెళ్తాను. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ అండ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. అంటే నాకు జరిగిన ఎవిడెన్సెస్, నాకు జరిగిన వాటికి నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. సో నేను లీగల్గానే వెళ్తాను, నాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు. మస్తాన్ సాయి అనే వ్యక్తి నా దగ్గర నాకు ఎవిడెన్సెస్ ఉన్నాయని చెప్పి నేను సపోర్ట్ అడగడం జరిగింది. అండ్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అతని దగ్గర ఉన్న ఎవిడెన్స్ కూడా అతను ఇవ్వలేడు కాబట్టి, అండ్ నాకు తెలిసినంత వరకు నేను అతని త్రూ అతన్ని కలిసినందుకు అతన్ని ఇలా చేసిందని చెప్పి నేను ఫీల్ అవుతున్నాను.
అయితే నీకు సంబంధించి మీ మదర్ మాట్లాడిన ఆడియో కూడా రిలీజ్ అయింది. ప్రెసెంట్ అయితే నీకు మీ మదర్ సపోర్ట్ అంటే మీ ఫ్యామిలీ సపోర్ట్ ఏది కూడా లేదు అన్నట్టు తెలుస్తుంది. సో ఇప్పుడు ఇంత ఫైట్ చేస్తున్నావు నువ్వు బయటకు వచ్చి నీ ఫేస్ ను చూపించి, సో మరి ఈ టైంలో నీకు ఫ్యామిలీ నుండి సపోర్ట్ దొరుకుతుందా ఏంటి?
ఇంత అయ్యాక డిఫేమ్ చేశాక నన్ను ఎవరు సపోర్ట్ చేస్తారు? మా ఇంట్లో వాళ్ళు కూడా ఇప్పుడు మా పరువు అంతా బయట వేసింది రోడ్డు మీద, మా ఫ్యామిలీస్ అందరు చూస్తున్నారు ఏం జరుగుతుంది అన్ని. అండ్ నా ఫ్యామిలీ ఇవన్నీ చూసేవి కాదు కదా. There is something that is has to stop. And నా ప్రైవేట్ వీడియోస్ వేయడం చాలా తప్పు. అండ్ నా పర్సనల్ లైఫ్ అది, నా పర్సనల్ లైఫ్ బయటకు చూపించుకోవాలనుకోవట్లేదు, తను చూపిస్తుంది, అది చాలా తప్పు. అండ్ మా మదర్ కూడా నాతో మాట్లాడకపోయినా నాకు మా మదర్ ఎప్పుడు చెప్పేది ఒకటే విషయం ఏంటి అంటే, తను నాకు ఏం చెప్పిందంటే, నువ్వు ఏదున్నా నిజమే చెప్పు, ఫైట్ చేయని మా మదర్ కూడా నాకు చెప్పారు. అండ్ మా మదర్ ఆడియో అది యాక్చువల్గా మా మదర్ ఆడియో అది ఫేక్. ఎందుకంటే మా మదర్ ఒక పేషెంట్ అనమాట. తను కోమా నుంచి బయటకు వచ్చిన పేషెంట్. తను అంతసేపు మాట్లాడలేదు మా మదర్. ఈవెన్ తను నడవాలంటే కూడా ఒక పర్సన్ చేయి పట్టుకొని నడవాలి మా మదర్. మా మదర్ నాన్ స్టాప్గా మాట్లాడలేరు. ఎంతసేపు అండి మిమిక్రీ ఆర్టిస్ట్కి డబ్బులు ఇచ్చి చేయించడం? సినిమా వాళ్ళే కదా.
సో నాకు ఏదైతే అన్యాయం జరిగిందో దానికి న్యాయం జరగాలి అంటూ కూడా ప్రీతి చౌదరి ఇక్కడ గట్టిగా ఫైట్ అనేది చేస్తుంది. అంటే నాకు సంబంధించిన ప్రైవేట్ వీడియోస్ అప్లోడ్ చేయడానికి తనకి ఎలాంటి రైట్ ఉంది? ఒకవేళ అలానే నేను ఏం చేస్తున్నా సరే దాన్ని వీడియోస్ తీసి అప్లోడ్ చేసే రైట్ ఆమెకి ఎవరిచ్చారు? సో నన్ను ఈ విధంగా డిఫేమ్ చేస్తుంది, దీనివల్ల నేను మానసిక క్షోభకు గురవుతున్నాను. నాలానే ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు, నాతో పాటు వారికి కూడా న్యాయం జరగాలి, lavanya నుండి అందరికి విముక్తి కలగాలి అంటూ కూడా నేను ఫైట్ చేస్తున్నాను. నా ఫైట్ ఇట్లానే కొనసాగుతుంది అంటూ కూడా ప్రీతి చౌదరి గట్టిగా ఫైట్ చేస్తూ తను చెప్పడం అనేది జరుగుతుంది. సో ఈ కేసులో తనకి ఎలాంటి న్యాయం దొరుకుతుంది అనేది అయితే మనం వెయిట్ చేసి చూద్దాం.